Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి karachi Halwa. దీన్ని బాంబే హల్వా అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే అదే కప్పు షుగర్ తీసుకోవాలి. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మనం తీసుకున్న కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదే కప్పుతో కప్పున్నర వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత స్పూన్తో మొత్తం ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ హల్వా చేయడం చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్గా కుదురుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో మనం ముందుగా తీసుకున్న కప్ షుగర్ని వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఓన్లీ చక్కెర మునిగే వరకు వేసుకోవాలి. హాఫ్ కప్ సరిపోతుంది. తర్వాత కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, పంచదార కరిగితే సరిపోతుంది. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరలా ఇంకోసారి కలుపుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. 5 మినిట్స్లో దగ్గరకు వచ్చేస్తుంది. కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. 5 మినిట్స్లో కార్న్ఫ్లోర్ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఆప్షనల్. వేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుందని వేశాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు హల్వాలో మనం ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లో హల్వా మిశ్రమాన్ని వేసుకొని ఈవెన్గా పరుచుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత నైఫ్తో మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్పై ఇంకో ప్లేట్ ఉంచి ఫ్లిప్ చేసుకోవాలి. ఈ హల్వా ప్రిపేర్ చేయడానికి టైం చాలా తక్కువ పడుతుంది. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. కార్న్ఫ్లోర్, షుగర్ ఉంటే చాలు, రెడీ అయిపోతుంది. పిల్లలు అడిగినప్పుడు 5 మినిట్స్లో చేసి ఇచ్చేయచ్చు. అంతే, ఎంతో ఈజీగా టేస్టీ అయిన బాంబే హల్వా, అదే karachi హల్వా రెడీ అయ్యింది. పీసెస్ కూడా ముందుగా కట్ చేసినందుకు నీట్గా వస్తున్నాయి. ఇప్పుడు హల్వా టేస్ట్ ఎలా ఉందో అత్తమ్మని అడిగి తెలుసుకుందాం. అత్తమ్మ, ఏం చేస్తున్నావు?
ఊరికేనే కూర్చున్నా చందన.
అత్తమ్మ, హల్వా చేసిన టేస్ట్ చూడవా ఎట్లుందో?
ఎట్లా చేసినావు చందన ఇది?
కార్న్ఫ్లోర్ వేసి చేసిన అత్తమ్మ.
అవునా, బాగుంది చందన, sweet హౌస్లో చేసినట్టే ఉంది.
<laughs> Thank you అత్తమ్మ. ఇప్పుడు హల్వా పీసెస్ అన్నింటినీ ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తున్నాను. అందరూ ట్రై చేయండి, పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. Thanks for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Bye friends.